51% ఫిట్మెంట్ ఇవ్వాలనే ఉద్యోగుల డిమాండ్ కూడా ఆర్థికంగా భారం పడేదే. దీంతో పాటు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలనేది ఉద్యోగుల మరో ప్రధాన డిమాండ్గా ఉంది. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో కూడా ఈ హామీ ఇచ్చింది. దీంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఓపీఎస్ అమలుకు ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ అమలుతో ప్రభుత్వానికి ఇప్పటికిప్పుడు ఎలాంటి నష్టం లేదని ఉద్యోగ సంఘాలు చెబుతున్నా, దీని అమలు వల్ల రాష్ట్రంపై ఆర్థిక భారం తప్పదన్నది నిపుణుల వాదన. దీంతో ఈ డిమాండ్లపై రాష్ట్ర సర్కార్ ఆచితూచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వీటితో పాటు టీజీఎస్ఆర్టీసీ సహా కొన్ని విభాగాల ఉద్యోగులు 2017 వేతన సవరణ స్కీమ్ను అమలు చేయాలని కోరుతున్నారు. రిటైర్మెంట్ తర్వాత నెలలోపు టెర్మినల్ లీవ్ ఎన్కాష్మెంట్, గ్రాట్యుటీ చెల్లింపులు చేయాలనే డిమాండ్ ఉంది. ప్రస్తుతం రిటైర్మెంట్ బెనిఫిట్స్ చేతికి అందాలంటే ఏడాది రెండేళ్లకు పైనే పడుతున్నది. దీంతో కనీసం 3 లేదా 6 నెలల్లోపు అన్ని రకాల బెనిఫిట్స్ అందజేస్తామని ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాల ద్వారా తెలిసింది. 2 డిఏలకు 600 కోట్లు అవసరం. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న 5 డిఏల్లో 2 రిలీజ్ చేసిన దాదాపు 600 కోట్లు అవసరమవుతాయి. ఇక 5 డిఏలు ఇవ్వాలంటే కనీసం 3000 కోట్లు అవసరం కానున్నాయి. ప్రభుత్వం గతేడాది ఉద్యోగులకు 3.64% డిఏ పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఫిట్మెంట్ విషయానికి వస్తే ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు. 20% ఫిట్మెంట్ ఇచ్చినా ఏడాదికి కనీసం 5,000 కోట్లు అవసరం కానున్నాయి. గతంలో అంటే 2021లో 30% ఫిట్మెంట్ ప్రకటించారు. దీంతో ప్రభుత్వంపై ప్రతి ఏడాది దాదాపు 7,000 కోట్లు ఆర్థిక భారం పడింది. కాగా రాష్ట్రంలో మొత్తం దాదాపు 9.17 లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు.